ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్‌రెడ్డితోపాటు ఏపీ సీఎం చంద్రబాబునాయుడు పాత్ర కూడా ఉన్నదని ఆలిండియా దళిత క్రైస్తవ సంఘాల సమాఖ్య కార్యదర్శి జెరూసలేం మత్తయ్య ఆరోపించారు.
వాడుకున్నాక నాకు మోసం జరిగింది. అయినప్పటికీ కూడా నేను ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడాలని చెప్పి నేను నీ మాట విని నేను వాళ్ళంతా చిత్రహింస పెట్టినప్పటికీ కూడా నేను మౌనంగా ఉంటే, ఈరోజు సీఎం అధికారంలో అయినప్పటికీ కూడా కనీసం నీకు ఒక మానవత్వం, ఒక కరుణ లేకుండా రేవంత్ రెడ్డి నా పట్ల వ్యవహరిస్తున్న వైఖరికి మనస్తాపం చెంది తీవ్ర ఆవేదనతో నేను ఈ సుప్రీంకోర్టులో అప్లోడ్ పిటిషన్ వేసి ఈ తీర్పులో పూర్తి జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈ కేసులో ఏ4 నిందితుడిగా ఉన్న మత్తయ్య సోమాజీగూడ ప్రెస్క్లబ్లో మీడియాతో మాట్లాడారు. ఈ కేసులో తన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. తుది తీర్పు ప్రకటించే ముందు ధర్మాసనం మరోసారి కేసుకు సంబంధించి పూర్తి వివరాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని, ఈ నేరాన్ని ప్రోత్సహించిన చంద్రబాబునాయుడు, అతడి కుమారుడు లోకేష్, టీడీపీ నాయకులు, గత ఏపీ ప్రభుత్వంలో పనిచేసిన పోలీసులు అధికారులపై కూడా కేసులు పెట్టాలని, సమగ్రంగా విచారించి శిక్షించాలని కోరారు.
మేడం, రీసెంట్గా కాదు, ఇప్పుడు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ నేతలారా, నేతలంటే ఇక్కడ ఉన్న ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి అక్కడ ఫామ్ హౌస్ ఉన్న నేతలారా, మీరు నిజంగా నా పైన వస్తున్న అపవాదు నిజమని చెప్పుకుంటే, మీకు నిజంగా చీము నెత్తురు సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా రండి. ఇప్పటివరకు ఏ నేత, ఏ కోత, ఏ పీత కూడా నన్ను కలవలేదు. ఒక నన్ను కలిసి ఉంటే కనుక ఇప్పుడు స్క్వాష్ అయిన పిటిషన్లో కేవలం 3,000 రూపాయలు లాయర్ ఫీజు ఇచ్చి నేను దాన్ని కొట్టేపించుకోవడానికి నేను మౌనంగా ఉండలేను.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నమ్రేందర్ రెడ్డి, అధికార ప్రతినిధులుగా ఉన్న వేం కీర్తన్ రెడ్డి, ఉదసింహాను పదవి నుంచి తప్పించాలని కోరారు.
ఎందుకంటే ఇప్పుడు మంచి ప్రశ్న అడిగారు మేడం, మీకు ధన్యవాదాలు. చెప్పాలనుకుంటే బీఆర్ఎస్ నేతలే కనుక నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాకు సపోర్ట్ ఉండుంటే ఎన్ని కేసులు నమోదు చేసి ఇదే రేవంత్ రెడ్డిని, ఇదే చంద్రబాబును ఓటుకు నోటు కేసు కాకుండా వేరే కేసులో కూడా మేము వాళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళం.
విచారణ ముగిసే వరకు పదవులకు దూరంగా ఉంచాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి, ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం తనతో డబ్బులు ఆశ చూపించి కుట్రచేసిన చంద్రబాబు శిక్షార్హుడని పేర్కొన్నారు.
కానీ బీఆర్ఎస్ నేతలు ఒక రాజధర్మానికి కట్టుబడి ఉన్నారని చెప్పి నాకు తెలుసు. రాజధర్మం ఏంటి అని అంటే అది నేను చెప్పకపోతే ఎవరు చెప్పలేరు.
ప్రస్తుతం చంద్రబాబు కనుసన్నల్లోనే రేవంత్ రెడ్డి నడుస్తున్నారని, ఈ కేసులో తన స్టేట్మెంట్ ఎంతో కీలకమని, కానీ పిచ్చోడిగా తనపై ముద్రవేసి కేసు కొట్టేయించేందుకు పథకం పన్నుతున్నారని ఆరోపించారు.
రాజధర్మం ఏమిటంటే ఓటుకు నోటు కేసు నిందితులను, ఓటుకు నోటు ద్వారా ప్రభుత్వాన్ని కూల్చేయాలని చెప్పుకున్న నిందితులను పట్టుకోవడానికి చట్టం
పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తామని ప్రకటించిన వెంటనే అతి కొద్ది సమయంలో నా యొక్క ఆవేదనను, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఎన్నికల వ్యవస్థ, అదేవిధంగా ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులను కొనుగోలు చేస్తున్న ఒక దుస్సంస్కృతిని ఖండించేందుకు ఆసక్తితో ముందుకు వచ్చిన పాత్రికేయ ప్రభువులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. ప్రైజ్ the lord అందరికీ. ప్రజాస్వామ్యంలో నాలుగవ పాదమైన మీడియా ఈరోజు మిగిలిన మూడు పాదాల యొక్క సచ్చీలతను లేదా వాటి యొక్క నిబద్ధతను ప్రశ్నించాల్సిన సమయము ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిన ఈ కేసులో ముఖ్యంగా మన హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఉన్నదని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు తెలుసు, రాజ్యాంగం ప్రకారంగా రాజకీయ వ్యవస్థ ఒకటి, ప్రభుత్వ అధికార యంత్రాంగం ఒకటి, ఆ తర్వాత కోర్టులు, జడ్జి, న్యాయ వ్యవస్థ ఒకటి, దాని తర్వాత నాలుగవ స్తంభమైన మీడియా పాత్ర నాలుగు స్తంభాలు. నా కేసులో నేను నిందితునిగా లేదా నేను ముద్దాయిగా ఉన్న నా కేసులో మిగిలిన మూడు పాదాలు కూడా 100కి 100% అవి విచ్ఛిన్నమై, విఫలమై, అమ్ముడు పోయి ఉండి కేవలం ఒకే ఒక్క స్తంభము ఆధారం నిలబడింది. ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యయుత రాజ్యాంగ విలువలను కాపాడే మీడియా అనే స్తంభం, నాలుగో స్తంభం వద్దకు నేను ఈరోజు వచ్చినందుకు నాకు నేను గర్విస్తూ, నాకు నేను మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొన్నటి రోజు జరిగిన సుప్రీంకోర్టులో వాదనల సంగతి అందరూ చూసి ఉన్నారు. పాత్రికేయ ప్రభువులు, అదేవిధంగా సాధారణ ఓటర్లు అందరూ కూడా ఆ యొక్క వాదనల యొక్క శైలిని గమనించి ఉన్నారు. ఆ వాదనల ద్వారా గతంలో జేఎంఎం ఎంపీలు పార్లమెంట్లో నోట్ల కట్టలు పట్టుకొని పార్లమెంట్లో ఒక ప్రశ్న వేయాలంటే ఎంపీలు డబ్బులు తీసుకొని అడిగారని చెప్పి ఒక సంచలనం సృష్టించిన తర్వాత దానికి మించి ఎమ్మెల్యేల ఓట్లను ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి కొనుగోలు చేయడానికి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని, అధికారంలో ఉన్న పార్టీ అంటే ఏదో ఇద్దరు ముగ్గురు మద్దతుతో వచ్చింది కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా తమకు ప్రత్యేక రాష్ట్రం కావాలని, ఆ ప్రత్యేక రాష్ట్రం గురించి పోరాడిన, సాధించిన ఆ కేసీఆర్ గారే మాకు నాయకత్వం వహించాలని చెప్పి ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ఆ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా అప్పుడున్న ప్రతిపక్షము టీడీపీ, అదేవిధంగా దేశానికి స్వాతంత్రం తెచ్చామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీలు రెండూ కూడా కుమ్మక్కయ్యి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి భారీ కుట్ర చేస్తున్నారు.